వీడియోలో అంజనం ద్వారా నిధి నిక్షేపాలు కానీ, లేకపోతే మీ వస్తువులు ఏవైనా పోయి ఉన్నా సరే, లేకపోతే ఎక్కడైనా సరే దొంగతనం జరిగింది, ఎవరు తీసుకుని వెళ్ళారు అని ఒక అంజనం ద్వారా మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే దాని గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అసలు అంజనం అంటే ఏమిటి అని చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. అసలు అంజనం అంటే ఏమిటి అని వాళ్ళకి, అంజనం అంటే పూర్వకాలంలో ఏమైనా వస్తువులు దొంగలించబడినా, లేకపోతే ఏదైనా ఏమైనా జంతువులు ఎటైనా వెళ్ళిపోయినా, లేకపోతే ఎక్కడైనా సరే దొంగతనం జరిగినప్పుడు పూర్వకాలంలో దీన్ని ఒక తమలపాకు మీద కాటుకను రాసి ఆ కాటుకలో అంజనం వేసి చూసేవాళ్ళు. స్పష్టంగా వాళ్ళ రూపురేఖలు, ఎవరు ఎవరు దొంగిలించారు, ఎవరు తీసుకొని వెళ్తున్నారు అనేవి క్లియర్గా ఆ అంజనం ద్వారా ఆ తమలపాకులో కనపడటం అనేది జరిగిద్ది. దాన్నే అంజనం అని అంటారు. అయితే ఈ అంజనం అనేది ఈ రోజుల్లో కూడా ఉన్నాయా అని మీకు ఒక డౌట్ అనేది ఉండొచ్చు. ఈ రోజుల్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఇవి అనేవి చాలా వరకు అంతరించిపోవటం అనేది జరిగింది. అంతరించిపోవటం అంటే ఏ విధంగా అని మీరు అనుకోవచ్చును. ఇవి ఒక తాంత్రిక పూర్వకంగా రావటం వలన అటువంటి తాంత్రికులు అనేవాళ్ళు క్రమేణా క్రమేణా తగ్గిపోవటం ద్వారా ఈ అంజనం వేసేవాళ్ళు చాలా తక్కువగా ఉండటం అనేది జరిగింది. ఈ అంజనం అనేది ఎవరైనా చూడవచ్చునా, ఎవరైనా వేయవచ్చునా అంటే ఈ అంజనం అనేది ఎవరైనా చూడవచ్చును, ఎవరైనా ఈ అంజనం తయారు చేసుకోవచ్చును. కాకపోతే దీనికి ఒక మంత్ర సాధన అనేది కూడా ఉండిద్ది. ఆ మంత్ర సాధనలో ఈ అంజనం అనేది మనం ఏ విధంగా తెలుసుకోవాలి, ఎట్లా తెలుసుకున్నా, ఎట్లా చూడాలి అనే దాని గురించి ఆ మంత్ర సాధనలో చెప్పబడి ఉంటుంది. అది నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క అంజనం అనేది వేసి మనం భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు కానీ, లేకపోతే ఏదైనా వస్తువు పోయినప్పుడు చూసుకోవటం కానీ, లేకపోతే ఎక్కడైనా సరే దొంగతనం జరిగినప్పుడు ఆ వ్యక్తులను మనం గుర్తించటం కానీ ఈ అంజనం ద్వారా మనం చూడవచ్చు అన్నమాట. దాన్నే అంజనం అంటారు. అయితే అంజనం అనేది కూడా ఒకే మంత్రానికి అనేక రకాలైన మంత్రశాస్త్రంలో ఏ విధంగా ఉండిద్దంటే, అందరూ ఒకే రకమైన సాధన చేయరు, అందరూ ఒకే రకమైన తాంత్రిక పూజ అనేది చేయరు అన్నమాట. ఎందుకంటే మంత్రము ఒకటే ఉన్నా దాన్ని అనేక రకాలలో ఉపయోగించటం అనేది జరిగిద్ది. ఎగ్జాంపుల్కి మీకు నేను చెప్పాలంటే, మనకి లేదు అనారోగ్యం అనేది కొద్దిగా నీరసంగాను డల్లుగా ఉంది. అప్పుడు మీరు వెళ్ళి నాకు కొద్దిగా ఒళ్ళు నొప్పులుగా నీరసంగా ఉంది అని అనగానే అతను ఏం చేస్తాడు, ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు. ఆ ట్యాబ్లెట్ వేసుకొని మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఆ ఒళ్ళు నొప్పులు కానీ మీకు నీరసంగా ఉన్నా కానీ మొత్తం పూర్తిగా తగ్గిపోవడం అనేది జరిగిద్ది అని అతను మీకు చెప్పడం అనేది జరిగిద్ది. అతను ఇచ్చింది ఎన్ని ట్యాబ్లెట్లు? ఒక ట్యాబ్లెట్లు. మీరు చెప్పింది రోగాలు ఎన్ని? రెండు. కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పారు. ఆ ఒక్క ట్యాబ్లెట్ రెండు రకాలుగా అక్కడ అక్కడ పనిచేయటం అనేది జరిగింది. అదేవిధంగా ఒక్క మంత్రం అనేది అనేక రకాల పద్ధతులు తాంత్రికులు ఉపయోగిస్తారన్నమాట. నేను చేసింది వాళ్ళు చేయాలని లేదు మాట. వాళ్ళకి తెలిసిన గురువు దగ్గర దాన్నే వాళ్ళు ఉపయోగించుతారు. నాకు తెలిసిన గురువు దగ్గర నేను అదే మంత్రంతో వేరే పద్ధతిలో ఉపయోగిస్తాను అన్నమాట. మంత్రం మటుకు అదే మాట. అదే మంత్రంతో అనేక రకాలైన తాంత్రిక పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట. అంజనం అనేది కూడా అనేక రకాలైన పద్ధతుల్లో చూడవలసి చూస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే మామూలుగానే తమలపాకు తీసుకొని తమలపాకు పైన ఈ యొక్క కాటుకను పెట్టి అనామిక వేలుతో ఆ కాటుకను తమలపాకు మీద రాసి మీ ముందు పెట్టుకొని వాళ్ళు మంత్ర ఉచ్చారణ చేయగానే ఆ మంత్ర ఉచ్చారణ ద్వారా ఆ కాటుకలో ఆ వస్తువులు కానీ ఏ అయినా సరే మీరు ఏ దేని గురించి చూడాలనుకుంటున్నారో అవి కనపడటం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకొకరు ఏం చేస్తారంటే ఒక దీపాన్ని వెలిగిస్తారు. వెలిగించి ఆ దీపం కాంతి నేల మీద ఎక్కడైతే పడిద్దో ఆ పడ్డ కాంతి కిరణాల దగ్గర ఈ యొక్క తమలపాకు మీద రాసిన అంజనాన్ని అక్కడ పెడతారు. ఆ కాంతి కిరణాల్లో మీ కనురెప్పలు ఆర్పకుండా చూస్తూ ఉన్నప్పుడు వాటిల్లో ఆ కాటుకలో ఆ వస్తువులు అనేవి కనపడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అనేక రకాలైన అనేక పద్ధతుల్లో అంజనాలు కూడా వేస్తారు, చూస్తారు. అయితే ఈ రోజున నీకు మీకు నేను తెలియజేసేది ఏమిటంటే, ఈ రోజున మీకు నేను ఒక అంజనం చెట్టు గురించి మీకు నేను తెలియజేయబోతున్నాను. మీకు రోడ్డు పక్కల కానీ లేకపోతే మీకు ఎక్కడైనా సరే ఇవి పిచ్చి మొక్కలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా మలిసి ఉంటాయి. అసలు అంజనం చెట్టు పేరు ఏంటంటే మా ప్రాంతంలో దీన్ని సంధి ఆకు చెట్టు అంటారు. సంధి ఆకు చెట్టు, పిప్ దీన్ని ఇంకో భాషలో పిప్పంటి ఆకు అని కూడా అంటారు. అనేక రకాలైన అనేక ప్రాంతాలలో రకరకాలైన పేర్లతో పిలుస్తారు. కాకపోతే దీనికి ఒరిజినల్ అయిన పేరు అనేది ఒకటి ఉండిద్ది. కానీ ప్రాంతాన్ని బట్టి ఏ విధంగా అయితే భాష మారిద్దో అదేవిధంగా ఆకు పేరు కూడా మారటం అనేది జరిగిద్ది అన్నమాట. ఈ పిప్పింటి ఆకు అనేది మీరు తెచ్చుకొని ఈ అంజనం అనేది ఆ ఆకు ద్వారా ఈ అంజనం అనేది ఏ విధంగా తయారు చేయాలి అంటే మీరు పచ్చి పసుపు కొమ్మును తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఈ పిప్పింటి ఆకును అదేవిధంగా ఈ సంధి చెట్టు ఆకును మీరు కోసుకొని వచ్చి సమభాగాల్లో తీసుకొని ఆ పచ్చి పసుపు కొమ్మును బాగా నూరి దాంట్లో ఈ యొక్క ఆకును వేసి బాగా నూరాలన్నమాట. ఆ నూరిన తర్వాత ఈ ఆకు అనేది ఆ పసుపులో బాగా మిక్స్ అయిపోయిద్ది. ఆ మిక్స్ అయిపోయిన తర్వాత ఆ యొక్క పసుపుని మీరు తీసుకొని మట్టి కుండలో మనకి మన ప్రాంతంలో ఉంటాయి. ఆ మట్టి కుండలో పెంకు అనేది మనకి కావాల్సి ఉంటుంది. అంటే కుండ పగిలిన తర్వాత పెంకులు ఉంటాయి కదా, అటువంటి పెంకు అనేది ఒక పెద్ద పెంకు అనేది మనకు కావాలి. ఆ మట్టి పెంకుకు ఈ పసుపు ముద్దను బాగా పట్టాలంటే దానికి పుయ్యాలి. మీరు నూరిన పసుపును ఆ పెంకుకి బాగా పుయ్యాలి. దానిని మీరు నువ్వుల నూనెతో ఒక దీపం అనేది వెలిగించాలి. ఆ వెలిగించిన తర్వాత ఆ దీపం అనేది కింద పెట్టి ఈ పెంకుకు రాసిన ఈ పసుపు ముద్దను ఆ దీపం పైన పెట్టి పెంకును పెట్టి ఈ పెంకు పైన ఒక రాగి ప్లేట్ పెట్టాలి. అది ఏ విధంగా పెట్టాలని మీరు అనుకోవచ్చు. ఆ దీపం నుంచి వచ్చిన ఆ పొగ అనేది వెళ్ళి ఆ పసుపు ముద్దకు తగలాలి. ఆ పసుపు ముద్ద నుండి అది బయటికి వదిలిద్ది అన్నమాట. ఆ పొగ అనేది బయటికి వదిలిద్ది. ఆ వదిలినప్పుడు అది వెళ్ళి ఆ రాగి ప్లేటుకి ఒక అంచు బాగా ఎక్కడైనా సరే రాగి ప్లేటుకి అతుక్కోవడం అనేది జరిగింది. ఆ విధంగా మీరు ఆ కాటుకను మీరు తయారు చేసుకోవాలన్నమాట. ఆ తయారు చేసుకున్న ఆ కాటుకను మీరు తీసుకుని ఒక డబ్బాలో సేకరించుకోండి. సేకరించుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే అంజనం మీరు చూడాలనుకుంటారో ఈ యొక్క అంజనంలో కొద్దిగా నువ్వుల నూనె అనేది వేసి దానిని మీరు ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు మీద ఈ యొక్క కాటుకను రాసి మీరు అంజనం అనేది మీరు చూసుకోవచ్చు అన్నమాట. అది భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు కానీ లేకపోతే మీరు ఏదైనా వస్తువులు పోయినా సరే, దొంగతనం ఎక్కడైనా దొంగతనం జరిగినా సరే మీకు దాని గురించి క్లారిటీగా కనపడటం అనేది జరిగిద్ది అన్నమాట. ఈ ఆకులు అనేవి ఎప్పుడు తెచ్చుకోవాలి అని మీరు అడిగితే ఆ ఆకులు వచ్చేసి ఈ గ్రహణం రోజున, గ్రహణము ఎప్పుడైతే వచ్చిద్దో, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఎప్పుడైతే వచ్చిద్దో ఆ వచ్చిన రోజున ఈ యొక్క ప్రయోగం అనేది పూర్తి అయిపోవాలంటే ఆ గ్రహణం వచ్చిన రోజున ఈ యొక్క కాటు ఆకులు తెచ్చుకోవాలి, ఆ పసుపు కొమ్ము తెచ్చుకోవాలి. మొత్తం తెచ్చుకొని మీరు ఆ సమయంలో దీన్ని బాగా నూరేసి మీరు కాటుక అనేది తయారు చేసుకోవాలి. ఆ విధంగా తయారు చేసుకోవటం వలన మీకు ఆ కాటుకలో చాలా శక్తి అనేది ఏర్పడిద్ది అన్నమాట. ఆ ఏర్పడ్డ ద్వారా దాని ద్వారా మీరు చూసుకోవటం అనేది జరిగిద్ది. అయితే నేను చాలా వరకు మీకు అర్థమయ్యే విధంగా చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే తెలియజేయండి, నేను మళ్ళీ రెండో వీడియో అనేది మీకు నేను చేసి చెప్పడం అనేది జరిగిద్ది. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.